అందరికీ నమస్కారం అండి. చాలామంది ceramic టైల్స్కి వాటర్ క్యూరింగ్ చేసేది అసలు మర్చిపోయినారు. ఇక్కడ చూడండి, ఈ టైల్స్ దాదాపు 10 రోజుల పైన అవుతుంది వాటర్ క్యూరింగ్ చేయక. వాటర్ క్యూరింగ్ అవసరం లేదన్నారంట. ceramic టైల్స్కి వాటర్ క్యూరింగ్ అవసరం లేదంటే ఎట్లా? ఖచ్చితంగా ceramic టైల్స్కి 1 నుండి 15 రోజులు ఖచ్చితంగా క్యూరింగ్ చేయాలి. నెల రోజులు చేసినా బాధ లేదు, డైలీ 2 సార్లు చేసినా చాలు, పొద్దున సాయంత్రం 2 సార్లు చేసినా చాలు. ఇవైతే వాటర్ అయితే పీరుస్తున్నాయి ఇట్లే. మీరు ఏం చేస్తారంటే పైప్తో పట్టుకోకుండా డైరెక్ట్ చల్లండి, డబ్బాతో చల్లండి. చల్లితే మేలు, బాగా వాటర్ క్యూరింగ్ అవుతుంది. ఈ పైపుతో పడితే సర్రని జారొచ్చేస్తాయి. చాలామంది ఏమనుకుంటారంటే టైల్స్ పైప్తో పెడతాం కదా నీళ్ళు బీరుసు అనుకుంటారు. బీరుసేకేమో కాకుంటే తేమ మీద తేమ అంటారు కదా, ఆ తేమ మీద తేమ అనేది అట్లే ఉంటుంది, ఆ నీళ్ళ మీద నీళ్ళు అట్లే ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడైనా కానీ గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, తేమ మీద తేమ ఉంటుంది కాబట్టి మనం అట్లే క్యూరింగ్ చేయాలి. క్యూరింగ్ చేయకపోతే ఖచ్చితంగా ఊడిపోయే సమస్యలు ఉంటాయి. ఇప్పుడు చూడండి, 2x4 కూడా మొత్తం నేను క్యూరింగ్ చేస్తున్నాను. వీళ్ళు అసలు క్యూరింగే చేసింది అసలు 2x4కి ceramic వాల్ టైల్స్కి మొత్తం అంతలక్క నేను క్యూరింగ్ చేస్తాను. ఓ 10 రోజులన్నా క్యూరింగ్ చేయండి, మళ్ళీ ఏమన్నా అయితే మమ్మల్ని అంటారని చెప్పి నేను మొత్తం నేనే క్యూరింగ్ చేస్తాను. ఓ 10 రోజులు ఖచ్చితంగా క్యూరింగ్ చెయ్యాలి, చేయకోకుంటే మీకే నష్టము, ఆ తర్వాత మీరే బాధపడేది అని చెప్పిన నేను. ఇప్పుడు బాగుంటుంది, ఎందుకంటే బిల్డింగ్ వర్క్ జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కటి మీరే చూసుకోవాలి కాబట్టి ఇప్పుడు బాగానే ఉంటుంది. ఇప్పుడు ఇబ్బంది ఎక్కువ ఉంటుంది. ఆ ఊడిపోయేటప్పుడు మా మీదకి వస్తారు, మళ్ళీ ఊడిపోయినాయి అట్లా ఇట్లా అని చెప్పి మా మీదకి వస్తారు. ప్రతి ఒక్కసారి క్యూరింగ్ చేయాలి, చేస్తేనే లైఫ్ ఎక్కువ ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడండి, ఈ టైల్స్కి కూడా మొత్తం క్యూరింగ్ చేయలేదు, నీళ్ళైతే తాగుతుంది. సో మీరు ఎప్పుడైనా క్యూరింగ్ చేసేటప్పుడు బకెట్లకు నీళ్ళు పోసుకొని డబ్బాతో చల్లండి, క్యూరింగ్ బాగా అవుతుంది ఏ టైల్స్కైనా సరే, ఇది గుర్తుపెట్టుకోండి. సో ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.